వ్యక్తి నిర్మాణం ద్వారా జాతీయ పునర్నిర్మాణమే ఆర్ఎస్ఎస్ లక్ష్యమని ఆర్ఎస్ఎస్ జిల్లా గోసేవ ప్రముఖ సంతోష్ అన్నారు. వ్యక్తి నిర్మాణం ద్వారా జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందని ఆర్ఎస్ఎస్ జిల్లా గోసేవ ప్రముఖ సంతోష్ అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జగిత్యాల పట్టణం పోచమ్మవాడ బస్తీ ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ప్రధాన వక్తగా పాల్గొన్న సంతోష్ మాట్లాడుతూ సంఘటిత హిందూ సమాజంతోనే దేశాభివృద్ధి జరుగుతుందని, దీనికోసమే ఆర్ఎస్ఎస్ గత వంద సంవత్సరాలుగా కృషి చేస్తుందని అన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరం విజయదశమి రోజున నాగ్పూర్లో డాక్టర్ హెడ్గేవార్ ఆర్ఎస్ఎస్ ను కేవలం కొద్ది మంది పిల్లలతో ప్రారంభించారని గుర్తు చేశారు. ఎన్నో ఇబ్బందులను, నిర్బంధాలను ఎదురించి ఈ వంద సంవత్సరాల కాలంలో సంఘం ఎన్నో విజయాలు సాధించిందని, సంఘటిత హిందూ సమాజం కోసం నిత్య శాఖ ద్వారా కృషి చేస్తుందని వివరించారు. మన దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు విదేశీ శక్తులు ఎన్నో కుట్రలు పన్నుతున్నాయని, దురదృష్టవశాత్తు మన దేశంలో కొంతమంది వ్యక్తులు విదేశీ శక్తులకు వత్తాసు పలుకుతున్నారని, వారి పట్ల మనం అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ప్రతి ఒక్కరూ నియమాలను పాటించాలని, సమాజం కోసం ప్రతి ఒక్కరూ సమయం ఇవ్వాలని కోరారు. విజయదశమి ఉత్సవాల్లో భాగంగా శస్త్ర పూజ నిర్వహించారు.
కానీ మనము హిందుస్థాన్ అనేటువంటి యొక్క ఆలోచనలో చాలా మంది లేరు. కాబట్టి ఈ యొక్క ఆలోచనను మనం మార్చుకోవాలి. ఇది హిందుస్థాన్, భారతదేశానికన్నా ముందు ఇది హిందుస్థాన్. నిర్మితం దేశం హిందుస్థానం ప్రత్యక్షతే అని శాస్త్రాలు చెప్పినటువంటి విషయం ఇది. ప్రపంచ దేశాలు హిందుస్థాన్ అంటాయి, కానీ మనం భారత్ అంటాం. భారతే, కానీ ఇది అంతకు ముందే హిందుస్థాన్, హిందువుల దేశం ఇది. కాబట్టి మనకు పురాణాల్లో తెలియజేసినటువంటి దసరాకు సంబంధించినటువంటి రెండు విషయాలు చెప్పుకుంటాం. ముఖ్యంగా మనకు స్వతంత్రం వస్తే ఇప్పటికీ కూడా నిజమైనటువంటి యొక్క వ్యక్తుల ఫోటోలు మనకు కనబడట్లేదు. ఎవరిది? గాంధీ, నెహ్రూ ఫోటోలు మాత్రమే మనకు కనబడతాయి. నిజానికి బ్రిటిష్ వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, గాంధీజీ నెహ్రూల వల్ల మేము స్వతంత్రం ఇచ్చి వెళ్ళడం లేదు, ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోస్, ఇటువంటి వాళ్ళ యొక్క కారణంగానే మేము స్వతంత్రాన్ని మీకు ఇచ్చి వెళ్తున్నామని చెప్పారు. మన దురదృష్టం ఏంటంటే ఇప్పటికీ కూడా మనము గాంధీజీ నెహ్రూల ఫోటోలు పెట్టుకొని వాళ్ళను మాత్రమే గుర్తు చేసుకుంటాం. కానీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ లాంటి యొక్క వాళ్ళ బలిదానం కారణంగానే మనకు స్వతంత్రం వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి సత్యరాజమణి అనేటువంటి ఒక ఒక చాలా పెద్ద కుటుంబం, కొన్ని కొన్ని కోట్లకు సంబంధించినటువంటి ఒక చాలా కోటీశ్వరాలైనటువంటి కుటుంబం అప్పుడు బ్రిటిష్ కాలంలో. వాళ్ళ ఇంటికి గాంధీజీ గారు వెళ్తారు. గాంధీజీ వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆ యువతి పట్టించుకోదా, ఆ గాంధీజీని పట్టించుకోకుండా పుస్తకాలతో పుస్తకాలతోటి ప్రాక్టీస్ చేస్తూ ఉంటది. ఏందమ్మా ఏం చేస్తున్నావు అని అడిగితే, నా దేశానికి, నా దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టడం కోసము నేను గన్ ప్రాక్టీస్ చేస్తున్నా అని చెప్పేసి ఆ సత్యరాజమణి గారు.
శమీ వృక్షానికి పూజ చేసి ఆ శమీ వృక్షం మీద దాచిపెడతారు. ఒక తెల్లటి గుడ్డ కప్పి ఒక శవంలాగా వాటిని కనబడకుండా ఆ యొక్క శమీ వృక్షం మీద శమీ వృక్షం మీద దాచిపెడతారు. దాచిపెట్టి అది తనలో దాచుకుంటుంది. అజ్ఞాత అరణ్యవాసం ముగిసింది. అజ్ఞాతవాసం లోపల విరాటరాజు కొలువులో ఉంటారు మారు వేషంలో. అర్జునుడు బృహన్నల వేషంలో ఉంటాడు. అక్కడికి కౌరవులు యుద్ధానికి వస్తారు. అక్కడ ఉన్నటువంటి ఆవులను, విరాటరాజులో దగ్గర ఉన్నటువంటి ఆవులన్నింటినీ కూడా బంధించినటువంటి సమయం లోపల అతను కుమారుడు యుద్ధానికి వెళ్తా అని ప్రగల్భాలు పలుకుతారు. కానీ అక్కడ వాళ్ళతో యుద్ధం చేసి గెలివేటువంటి గెలిచేటువంటి స్థితిలో లేరు. కానీ బృహన్నల అర్జునుడిగా మారు వేషంలో ఉన్నటువంటి బృహన్నల అతనికి రథసారథిగా వెళ్ళి మళ్ళీ మనకు కావలసినటువంటి ఆ యొక్క ధనుర్బాణాలన్నింటినీ కూడా శమీ వృక్షానికి పూజ చేసి మళ్ళీ వాటిని తీసుకొని కౌరవుల మీదకి యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధం లోపల విజయం సాధించి రావడం జరుగుతుంది. సామాజిక సమరసత బాధ్యత ఉన్నటువంటి మన కనికరం లచ్చన్న గారు కూడా ఎక్కడ కార్యక్రమం జరిగినా అక్కడ ప్లాస్టిక్ పేపర్తో చేసినటువంటి ప్లాస్టిక్ కవర్లు వాడకుండా, ప్లాస్టిక్ ప్లేట్లు వాడకుండా, ప్లాస్టిక్ ప్లేట్లు వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్పినా కూడా మన మెదళ్ళు పనిచేయవండి. మనకు తక్కువ రేట్ వస్తుంది, అది అదే కొనాలి, అదే వాడాలి. ఒకప్పుడు స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు ఉండే, ఆరోగ్యకరంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏదైతే ప్లాస్టిక్ మనం వాడుతున్నామో ఆ ప్లాస్టిక్ మన శరీరంలోకి వెళ్తుంది. ఆసుపత్రుల్లో ఉంటున్నారు, ఆసుపత్రుల్లో అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రుల్లో ఉంటున్నటువంటి సందర్భంలో పాపం ఆయన ఛాయ్ కావాలి. ఆ ఛాయ్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? హోటల్ నుంచి తీసుకొస్తున్నారు. హోటల్ వాడు ఏం చేస్తున్నాడు? ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఆ ప్లాస్టిక్ కవర్ లో వేడి వేడి ఛాయ్ పోస్తున్నాడు. ఛాయ్ పోసిన తర్వాత ఆ ప్లాస్టిక్ కవర్ క్యాన్సర్ కారకం, చాలా పలసగా ఉంటుంది, అది చాలా డేంజర్ ఇంకా. కానీ మరి ఎక్కడ తీసుకుపోయి ఇస్తున్నాడు? ఆనంగా అడే పోవడానికి ఇస్తున్నాడా మరి ఏందో తెలియదు. కానీ ఆ విషయాన్ని అర్థం చేయించుకోవాలి ప్రజలు.